నా పేరు శంకరు. పెట్రోల్ రేటు అన్ని స్టేట్లలో తక్కువ ఉన్నది, మన స్టేట్లలో కూడా తగ్గించాలి. మరి గవర్నమెంట్ ఆలోచించి చెప్పాలి, పెట్రోల్ తగ్గియాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల పెట్రోల్ రేట్ కానీ, డీజిల్ రేట్ కానీ, గ్యాస్ రేట్ కానీ తగ్గిస్తే మధ్యతరగతి కుటుంబాలకు, పని చేసుకునే వాళ్లకు, జాబర్స్ కానీ అందరికీ చాలా విధంగా బెటర్ అవుతుంది. పోయిన ప్రభుత్వంలో ఎట్లాగో చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తో చూడాలి. తగ్గించి చాలా మందికి ఉపయోగపడుతుందని మేము కూడా అనుకుంటున్నాము. ఇది ఒక మా రిక్వెస్ట్ గా చెప్తున్నాము. ప్రభుత్వం కూడా అందరి సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని ఉన్న రేట్లకు ఇంకా చాలా ట్యాక్సెస్ అనేది తక్కువ చేస్తే చాలా మందికి బెనిఫిట్ అవుతుంది.
పెట్రోల్ రేటు, డీజిల్ రేట్లు, గ్యాస్ రేట్లు సామాన్యులకు చాలా కష్టంగా భారంగా ఉన్నాయి. నాకు తెలిసి ఒక 6 నెలల నుంచి ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఆటానా అసలు తగ్గింది కూడా లేదు. తగ్గితే బాగుంటది. నా పేరు మహేందర్. నేను ఒక సామాన్యుని, డ్రైవర్ని. నెల జీతము చాలా కష్టం. ఈ వచ్చే జీతానికి పోయే ఖర్చులకి సంబంధమే లేదు. ఉప్పు పప్పు అన్ని తగ్గాలని కోరుకుంటున్నాం. 80 రూపాయలకు వస్తే చాలా హ్యాపీ. ఓ 20 రూపాయలు స్టేట్ సెంట్రల్ ఇద్దరు తగ్గియాలి. వాళ్ళు 10 రూపాయలు, వీళ్ళు 10 రూపాయలు. గ్యాస్ 950 అబ్బా, 500-600కు వస్తే ఇంకా హ్యాపీ.